విశాఖపట్నం పెదవాల్తేరు పంపాన వంశస్థులు స్వర్గీయులు,దైవ సమానులు తాతయ్య,నాన్నమ్మ పంపాన నారయణరావు, రత్నమ్మ, పంపాన నారయణరావు, రాంముార్తీ బ్రదర్స్,తండ్రీ గారు అప్పలమూర్తి గారు, పినతండ్రులు వెంకట్రావు గారు, సాంబమూర్తి గారు, కృష్ణ గారు, సత్యనారాయణ గారు, భాస్కర్రావు గారు, రామచంద్రరావు గారు మరియు పిన్నమ్మలు సుందరి కుమారి, పార్వతి దివ్య దీవెనలతో సంక్రాంతి పర్వదినమున వారి పెద్దల జ్ఞాపకార్థం,నిరుపేదలకు అన్నదానం, వస్త్రదానం పంపిణీ శ్రీ పంపాన ఆనంద్, పద్మావతి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ నిరాశ్రయుల వసతి నందు నిరుపేదలకు, వృద్ధులకు అన్నదానం, వస్త్రదానం, పండ్లు, బిస్కెట్లు, వాషింగ్ పౌడర్, సబ్బులు అందజేయడమైనది. ఈ కార్యక్రమంలో వారి మాతృమూర్తులు శ్రీమతులు సులోచన, సావిత్రి, వరలక్ష్మి, అనంతలక్ష్మి, శాంతకుమారి, లక్ష్మి మరియు ఆనంద్, పద్మ, శ్రీధర్, అశోక్, రాజేష్, సుధా, రామకుమారి, ఇంద్రాణి, జైశ్రీ, మేఘన, భవ్యశ్రీ, ప్రీతం, మాధవ్, రెడ్ క్రాస్ సొసైటీ నిర్వాహకులు మురళీ గారు పాల్గొన్నారు.